మహబూబాబాద్ జిల్లా తొర్రూరు ఐసీడీఎస్ ప్రాజెక్టు పరిధిలోని తొర్రూరు, పెద్దవంగర, నెల్లికుదురు మండలాల అంగన్వాడీ టీచర్లకు మూడు రోజుల పాటు నిర్వహించిన ప్రత్యేక శిక్షణా కార్యక్రమం ముగిసింది. పోషణ్ భీ పడాయి పడాయి భీ పోషణ్ మాసం అనే అంశాలపై ఈ శిక్షణను డివిజన్ కేంద్రంలోని నితిన్ భవన్లో నిర్వహించారు. ముగింపు కార్యక్రమంలో సీడీపీఓ కె కమలాదేవి మాట్లాడుతూ పోషకాహారం ఆరోగ్యవంతమైన జీవితానికి చాలా ముఖ్యమని తెలిపారు. అంగన్వాడీ కేంద్రాల ద్వారా చిన్నారులు, గర్భిణులు, బాలింతలకు పోషకాహారం అందిస్తున్నట్లు చెప్పారు. ఐదేళ్లలోపు పిల్లలందరికీ మంచి పోషణ, సమగ్ర విద్య అందించడమే లక్ష్యంగా అంగన్వాడీ టీచర్లు పనిచేయాలని ఆమె సూచించారు. చిన్నారుల ఎదుగుదలకు, మహిళల ఆరోగ్యానికి అంగన్వాడీ కేంద్రాలు భరోసాగా నిలుస్తున్నాయని ఆమె పేర్కొన్నారు.
అవునా కదా? బాబో బాబో అట్లా ఏమేమి ఫార్టీ టూ క్వశ్చన్స్ మీ దగ్గర పెట్టుకొని ఆ మదర్స్ను క్వశ్చన్ చేస్తూ వాళ్ళ అభివృద్ధిలో ఏమైనా లోపాలు ఉంటే మీరు తీసుకోవాలి. అవి నోట్ చేసుకొని ఏమైనా అభివృద్ధిలో వెనుకబడి ఉంటే హాస్పిటల్కు రిఫర్ చేయండి. ఇట్లా అమ్మా మానసికంగా అంటే ఆల్మోస్ట్ మానసికంగా అంటే హండ్రెడ్ పర్సెంట్ వైకల్యము అన్నట్టే కదా, అది కూడా మేనరికం వల్లనే వస్తుంది.
నా పేరు కమలాదేవి, సిడిపిఓ తొర్రూరు. తొర్రూరు ప్రాజెక్టు పరిధిలో పోషణ్ భీ పడాయి భీ కార్యక్రమం పదహారు, పదిహేడు, పద్దెనిమిది తారీఖుల నుంచి చేస్తూ ఉన్నాము. ఈ మూడు రోజులు అంగన్వాడీ టీచర్లు, ప్రాజెక్ట్ పరిధిలో ఉన్న అంగన్వాడీ టీచర్లందరికీ కూడా పోషణ మీద, పోషణ మరియు పఢాయి మీద ట్రైనింగ్ ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. ఇక్కడ ప్రాజెక్ట్ పరిధిలో అందరూ టీచర్స్ కూడా హాజరు కావడం జరిగింది.
నా పేరు విజయలక్ష్మి, ఏసీడిపిఓ, తొర్రూరు ఐసీడీఎస్ ప్రాజెక్టు. ఇప్పుడు అంగన్వాడీ టీచర్స్ మూడు మండలాల నుండి తొర్రూరు, నెల్లికుదురు మరియు పెదవంగర మండలాల నుండి రావడం జరిగింది. వీరికి మూడు రోజుల శిక్షణ కార్యక్రమంలో భాగంగా ఆదర్శీల నవచేతన అనే అంశాలను గ్రామంలో పిల్లలకు ఎలా వాటిని ఇంప్లిమెంటేషన్ చేయాలి, సున్నా నుండి మూడు సంవత్సరాల పిల్లలకు ఎలాంటి ఆహారము, మూడు నుండి ఆరు సంవత్సరాల పిల్లలకు అంగన్వాడీలో పూర్వ ప్రాథమిక విద్య మీద, అలాగే ప్రత్యేక అవసరాలు గల పిల్లల గుర్తింపు, అంటే అంగవైకల్యము చిన్న దశలోనే మైల్ స్టోన్స్ ద్వారా గమనించి వాళ్ళని ఎలా గుర్తించాలి, వాళ్ళకి ఏ విధమైన చికిత్స అందించాలి, వాళ్ళని ఏ విధంగా రిఫర్ చేయాలనే అంశాలను అంగన్వాడీ కార్యకర్తలకి, టీచర్లకి అవగాహన కల్పిస్తూ వాళ్ళు ఈ నేర్చుకున్న అంశాలను అంగన్వాడీ గ్రామ పరిధిలో వాళ్ళు ఇంప్లిమెంటేషన్ చేయడం వల్ల చాలామంది తల్లులకు, పిల్లలకు, కిషోర బాలికలకు పోషణ ఆహారం గురించి, రక్తహీనత గురించి కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఈ నెల అంతా కూడా పోషణ మాసం కార్యక్రమం ఉన్నందున అది కూడా గ్రామంలో ఇంప్లిమెంటేషన్ చేయడం కోసము ప్రతి ఒక్కరిని, అంటే తల్లుల్ని, అలాగే కుటుంబంలో ఉన్న పురుషులను కూడా భాగస్వామ్యం చేయడం జరుగుతుంది. ఈ నెల రోజుల కార్యక్రమాలలో మంచి తక్కువ ఖర్చులో పోషక పదార్థాలు వినియోగించడము, మరి చిరుధాన్యాల గురించి కూడా గ్రామంలో తెలియజేయడము, ఉప్పు, చక్కెర, నూనెల వినియోగాన్ని కూడా తగ్గించాలని చెప్పడం గురించి కూడా వాళ్ళకి ఈ పోషణ మాసంలో ఈ ట్రైనింగ్లో చెప్పడం.
పి కవిత, అమ్మాపురం ఫస్ట్ సెంటర్ మాది. తొర్రూరు ప్రాజెక్ట్ నుంచి మాట్లాడుతున్నాము. మేము ఈ మూడు రోజుల ట్రైనింగ్ పోషన్ బి పడాయి బి ట్రైనింగ్. మేము ఈ ట్రైనింగ్లో ఏం నేర్చుకున్నామంటే కొత్త విషయాలు, అదచీల, నవచేతన గురించి నేర్చుకున్నాము. అదశీల అంటే ఏంటి, నవచేతన అంటే ఏంటి, డెఫినేషన్స్, ప్లస్ అందులో వచ్చే పిల్లల category, three to six years పిల్లలు, త్రీ టు సిక్స్ ఇయర్స్ పిల్లల్లో ప్రీ స్కూల్ యాక్టివిటీస్ గురించి, వాళ్ళు చేసుకోవాల్సిన లక్ష్యాలు, వాళ్ళు చేసే అసెస్మెంట్ గురించి నేర్చుకున్నాము. ఆ సెవెన్ టు త్రీ ఇయర్స్ పిల్లలు వాళ్ళ యొక్క పోషణ, ఆరోగ్య విద్య గురించి, చేయవలసిన గృహ సందర్శనల గురించి మేము నేర్చుకున్నాము.
అండి, మాది నా పేరు రేణుక. మరి ఈ పోషణ్ బి పడాయి బి అనేటువంటి మాకు ఈ ట్రైనింగ్ వల్ల మాకు చాలా ఉపయోగం ఉంది. ఎందుకంటే పద్దెనిమిది సంవత్సరం నిండిన కిషోర కిషోర బాలిక నుండి మరి యువత వాళ్ళ వాళ్ళకి, గర్భిణీలకి, బాలింతలకి వాళ్ళకు జరిగేటువంటి ఒక పోషణ విద్య అంటే రక్తహీనత కలిగినటువంటి ఒక గర్భిణీ స్త్రీలు మరియు బాలింతలు, వారి ద్వారా జననమిచ్చేటువంటి ఒక ఆ యొక్క పిల్లలే కానీ అటువంటి వారందరికీ రక్తహీనత కలగకుండా ఎలాంటి మనం జాగ్రత్తలు చెప్పాలి, ఎటువంటి మన చిరుధాన్యాల మీదనే కానీ తినే ఆహారం మీదనే కానీ ఏ విధమైనటువంటి శ్రద్ధ తీసుకొని వాళ్ళకి ఎటువంటి విషయాలను తెలియచేయాలి, వాళ్ళని ఎలా శ్రద్ధగా చూసుకోవాలి అని మాకు తెలియజేయడం జరుగుతున్నది. మరి ఈ కార్యక్రమంలో మాకు చాలా అద్భుతంగా అనిపించింది. చాలా చాలా తెలియని విషయాలను కూడా చాలా బాగా నేర్చుకున్నాము. నెలలు తక్కువ పుట్టిన పిల్లలు, బరువు తక్కువ పుట్టిన పిల్లలు వాళ్ళపై ఏ విధంగా శ్రద్ధ చూపించాలి, వాళ్ళని ఏ విధముగా కేర్ తీసుకుంటే ఆ శిశువు ఆరోగ్యవంతమైన శిశువుగా మనము మార్చగలుగుతాము అనేటువంటి ఒక విషయాల మీద మాకు చాలా స్పష్టంగా తెలియజేశారు మా మేడమ్స్ వాళ్ళు.